రెండేళ్ల విధ్వంసం, ఉహించని వినాశనం, మాటలకందని మారణహోమం. అదే ఇజ్రాయెల్ హమాస్ మధ్య జరిగిన యుద్ధం. అయితే ఏ యుద్ధమైనా ఎప్పుడో ఒకసారి ఆగాల్సిందే. ఎట్టకేలకు ఆ దిశగా ఓ అడుగు పడింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ జోక్యంతో ఎట్టకేలకు ఇరుపక్షాలు మొదటి దశ శాంతి ఒప్పందాలపై సంతకాలు చేయటం ప్రపంచ దేశాలతో పాటు పాలస్తీనీయులకు సంతోషం కలిగించింది. దీంతో గాజాలో శాంతి చిగురిస్తుందనే ఆశలు మళ్లీ పురుడు పోసుకుంటున్నాయి. మరి ఇరుపక్షాలు మొదటి దశ శాంతి ఒప్పందంపై సంతకాలు చేయటానికి దోహదపడిన అంశాలేంటి? బందీల విడుదల, బలగాల ఉపసంహరణపై ఇరుపక్షాల షరతులు ఏమిటి? ఇజ్రాయెల్ హమాస్ మధ్య దీర్ఘకాలిక శాంతి నెలకొనే అవకాశాలు ఏ మేరకున్నాయి? శాంతి ఒప్పందంలో అమెరికా అధ్యక్షుడి పాత్ర ఎటువంటిది?
యుద్ధం ఎంతటి వినాశనానికి దారితీస్తుందో గాజాలో జరిగిన మారణ హోమమే నిదర్శనం. ఈ విధ్వంసానికి కారకులు ఎవరైనా పౌరులే సమిధులుగా మారారు అనేది జగమెరిగిన సత్యం. అందుకే ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం ముగియాలని ప్రపంచ దేశాలు గట్టిగా ఆకాంక్షించాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సైతం కృతనిశ్చయంతో పనిచేశారు. ఫలితంగా రెండేళ్ల తర్వాత ఎట్టకేలకు మొదటి దశ శాంతి ఒప్పందంపై ఇజ్రాయెల్ హమాస్ సంతకాలు చేశాయి. దీనికి ఇరుపక్షాలు అంగీకరించినట్లు స్వయంగా ట్రంప్ తన సోషల్ మీడియా ట్రూత్లో పోస్ట్ చేశారు. గాజా యుద్ధాన్ని ముగింపు పలికేందుకు ఇదొక అపూర్వ అడుగని అభివర్ణించారు. దీంతో ఈ ఒప్పందం ఇజ్రాయెల్ హమాస్ మధ్య శాంతితో పాటు పాలస్తీనా ప్రజలకు యుద్ధం నుంచి విముక్తి కలిగించడమే అని అంతర్జాతీయ సమాజం అభిప్రాయపడుతోంది. ఇజ్రాయెల్ హమాస్లు మొదటి దశ శాంతి ఒప్పందానికి అంగీకరించిన నేపథ్యంలో ఇరుపక్షాల మధ్య శాంతికి అడుగుపడటం గర్వంగా ఉందని ట్రంప్ తెలిపారు. ఈ నిర్ణయంతో హమాస్ చెరలో బందీలుగా ఉన్న వారందరూ త్వరలోనే విడుదలవుతారని పేర్కొన్నారు. ఇజ్రాయెల్ తన బలగాలను వెనక్కి తీసుకుంటుందని అన్నారు. దీర్ఘకాలిక శాంతిని సాధించే క్రమంలో సైనికుల ఉపసంహరణ తొలి అడుగుగా నిలిచిపోతుందని ట్రంప్ తెలిపారు. ఈ క్రమంలో అందరినీ సమంగా చూస్తామని, అరబ్, ముస్లిం ప్రపంచం, ఇజ్రాయెల్, ఇతర చుట్టుపక్కల దేశాలకు, అమెరికాకు ఇది ఎంతో గొప్ప రోజని అభివర్ణించారు. శాంతి ఒప్పందం కుదరడానికి కృషి చేసిన ఖతార్, ఈజిప్ట్, తుర్కియాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు సైతం ఈ నిర్ణయంపై స్పందించారు. దీనిని గొప్ప రోజుగా అభివర్ణిస్తూ ఈ ఒప్పందాన్ని ఆమోదించేందుకు, బందీలందరినీ ఇళ్లకు చేర్చేందుకు త్వరలోనే ప్రభుత్వాన్ని సమావేశపరుస్తానని పేర్కొన్నారు.
మరోపక్క హమాస్ కూడా మొదటి దశ శాంతి ఒప్పందాన్ని ధృవీకరించింది. గాజా నెల రోజుల్లో యుద్ధానికి ముగింపు పలికేందుకు ఈ ఒప్పందం దోహదం చేస్తుందని పేర్కొంది. ఆక్రమిత ప్రాంతాల నుంచి ఇజ్రాయెల్ దళాలు 70% మేర ఉపసంహరణ, మానవతా సాయానికి అనుమతి, ఖైదీల మార్పిడి చోటు చేసుకోనుందని వెల్లడించింది. ఈ ఒప్పందం కుదరడంలో కీలక పాత్ర పోషించిన ఖతార్, ఈజిప్ట్, తుర్కియే దేశాలతో పాటు అమెరికా అధ్యక్షుడు ట్రంప్నకు హమాస్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపింది. దాంతోపాటు Gaza Strip, Jerusalem, West Bank ప్రజలు సాటిలేని ధైర్యం, వీరత్వం ప్రదర్శించారని పేర్కొంది. స్వేచ్ఛ, స్వాతంత్ర్యం, స్వయం నిర్ణయాలు సాధించే వరకు తమ ప్రజల హక్కులను వదులుకోమని హమాస్ మరోసారి స్పష్టం చేసింది. ట్రంప్ మధ్యవర్తిత్వంతో ఈజిప్ట్ వేదికగా జరిగిన తొలిదశ శాంతి ఒప్పందంలో భాగంగా బందీల విడుదల, బలగాల ఉపసంహరణకు వేగంగా అడుగులు పడే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో 2000 మంది ఖైదీలకు బదులుగా 20 మంది బందీలను హమాస్ విడుదల చేయనున్నట్లు సమాచారం. అది కూడా ఈ వారాంతంలోనే జరగొచ్చని అంతర్జాతీయ మీడియా కథనాలు చెబుతున్నాయి. అయితే మరణించిన బందీల మృతదేహాలను తరువాతి దశ చర్చల తర్వాత దశల వారీగా విడుదల చేయనున్నట్లు తెలుస్తోంది. ఇదివరకు బందీల అప్పగింతకు చర్చలు జరిగినప్పటికీ పగడ్బందీ అమలుకు నోచుకోలేదు. కానీ ప్రస్తుత పరిణామాలను బట్టి చూస్తే తొలిదశ శాంతి ఒప్పందం ఖచ్చితంగా సత్ఫలితాలు సాధిస్తుందనే అంచనాలు ఉన్నాయి. ఈ ఒప్పందంపై ఇజ్రాయెల్, హమాస్ సంతకాలు చేసిన శుభతరుణంలో రెండో దశ శాంతి చర్చలు వేగవంతం చేయాలని ట్రంప్ భావిస్తున్నట్లు సమాచారం. శాంతి ఒప్పందానికి ఖతార్, ఈజిప్ట్, తుర్కియే దేశాలు కృషి చేసిన మాట వాస్తవమే. కానీ నోబెల్ కావాలని ఆరాటపడుతున్న అమెరికా అధ్యక్షుడు శాంతి ఒప్పందం కుదర్చడంలో పెద్దన్న పాత్ర పోషించారు. ఒక రకంగా ట్రంప్నకు నోబెల్ పురస్కారం పట్ల అతడికున్న ఆకాంక్ష యుద్ధం ముగింపునకు దోహదం చేశాయనే అభిప్రాయాలు ఉన్నాయి. అందుకే ఇరుపక్షాలకు యుద్ధం ముగించాలని వార్నింగ్ కూడా ఇచ్చారు. యుఎస్కి ఇజ్రాయెల్ మిత్రదేశమే అయినా ఒప్పందం విషయంలో ఆ దేశం పట్ల కఠినంగా వ్యవహరించారు. శాంతి పునరుద్ధరణకు సంబంధించి అరబ్, ముస్లిం దేశాల నేతలతో చర్చలు జరిపి రూపొందించిన 20 సూత్రాల ప్రణాళికను నెతన్యాహు ముందుంచారు. పూర్తి మద్దతు ఇజ్రాయెల్కు ఉంటుందని, హమాస్ శాంతి ప్రణాళికకు అంగీకరించకపోతే నెతన్యాహు తన లక్ష్యాన్ని పూర్తి చేయొచ్చని బహిరంగంగా చెప్పారు. ఎలాగైనా ఒప్పందం చేసుకుని తీరాల్సిందేనంటూ నొక్కి చెప్పారు. అటు హమాస్తోనూ ట్రంప్ గట్టిగానే డీల్ చేశారు. అక్టోబర్ 5 లోపు 20 సూత్రాలకు అనుగుణంగా ఒప్పందం కుదుర్చుకోకపోతే నరకం చూస్తారంటూ వార్నింగ్ ఇచ్చారు. దీంతో హమాస్ వెనక్కి తగ్గి బందీలను విడుదల చేసేందుకు ముందుకొచ్చింది.
ఇప్పుడు ఈ సీజ్ ఫైరు ఇంత ఫాస్ట్గా, ఇంత తొందరగా రెండు వైపుల నుంచి ఒప్పుకోవడానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, అమెరికా ఇనిషియేటివ్ తీసుకోవడం, రెండవది వచ్చి ప్రపంచవ్యాప్తంగా పాలస్తీనాకు అనుకూలంగా ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి చాలా ఊరేగింపులు కానీ అది చాలా వివిధ దేశాల్లో చూస్తున్నాం. జపాన్లో చూసాం, ఫ్రాన్స్లో చూసాం. రోజు ఎక్కడో ఒక కంట్రీలో ఊరికే చేశామంటే చేశామనేది కాకుండా లక్షల మంది జనాలు రోడ్లపైకి వచ్చి పాలస్తీనాకు ఫేవరబుల్గా స్లోగన్స్ ఇవ్వడం ఇవన్నీ గమనిస్తున్నాం. ఇట్లా ప్రెషర్ అనేది బిల్డప్ అయితే రావడం అనేది ఒక సంతోషకరమైన విషయం.
అరబ్ దేశాలతో కలిసి ట్రంప్ రూపొందించిన 20 సూత్రాలు ఇరుపక్షాలకు మేలు చేసేలా ఉన్నాయనేది అంతర్జాతీయ విశ్లేషకుల మాట. అందుకే ఒప్పందం కుదరడం సాధ్యమైందనే అభిప్రాయాలు ఉన్నాయి. మరి 20 పాయింట్లను ఒకసారి పరిశీలిస్తే బందీల విడుదల పూర్తి కాగానే గాజా నుంచి ఇజ్రాయెల్ బలగాలు వైదొలగాలి. అయితే హమాస్ నిరాయుధీకరణ, అంతర్జాతీయ పాలకవర్గం ఏర్పాటయ్యాకే ఇది జరిగే అవకాశం ఉంది. అదీగాక గాజా చుట్టూ ఇజ్రాయెల్ బలగాలు శాశ్వతంగా ఉండే అవకాశం ఉంది. ఇక గాజా పాలనలో హమాస్ పాత్ర ఉండదు. దాని ఆయుధ వ్యవస్థలను, సొరంగాలను ధ్వంసం చేయాల్సి ఉంటుంది. గాజాలో అంతర్జాతీయ పాలన ప్రారంభమవుతుంది. ఒప్పందం కుదిరిన 72 గంటల్లో బందీలందరినీ హమాస్ విడుదల చెయ్యాలి. ప్రతిగా ఖైదీలను ఇజ్రాయెల్ విడిచిపెట్టాలి. సాధారణ పౌరులను వదిలిపెట్టాలి. ఇలా అన్ని అంశాలు బేరీజు వేసుకున్న అమెరికా 20 సూత్రాల ప్రణాళిక రూపొందించి పాలస్తీనాలో శాంతికి బాటలు వేసింది.
గాజాలో ఏర్పాటు చేసే ట్రాన్సిషనల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో దాన్ని టెక్నోక్రాటిక్ గవర్నమెంట్ అంటున్నారు. అంటే వివిధ నిపుణులతో కూడినటువంటి గవర్నమెంట్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది గాజాని పరిపాలించడం జరుగుతుంది. అంతేకాదు, హమాస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆయుధాలు వదిలేసి సరెండర్ అన్న అవ్వచ్చు, లేదా వేరే దేశాలకు ఏదైనా వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఇటువంటి అగ్రిమెంట్ని కుదర్చడం జరిగింది. ఆ తర్వాత ఇంటర్నేషనల్ స్టెబిలైజేషన్ ఫోర్స్ అన్న పీస్ కీపింగ్ ఫోర్స్ ఏదైతే ఉందో దాన్ని రంగంలోకి దింపుతారు. ఇది ఐక్యరాజ్య సమితిలో కింద పనిచేస్తుందా లేదా ఇండిపెండెంట్ గా పనిచేస్తుందా అని చాలా మంది ప్రశ్నలు అడగడం జరిగింది. పీస్ డీల్ కనుక చూసినట్టయితే, శాంతి ఒప్పందం కనుక చూసినట్టయితే ఇంటర్నేషనల్ స్టెబిలైజేషన్ ఫోర్స్ ఐక్యరాజ్య సమితితో సంబంధం లేకుండా ఇండిపెండెంట్ గా పనిచేసేట్టు పేర్కొనటం జరిగింది.
శాంతి ఒప్పందంపై సంతకాలు చేయడం శుభపరిణామమే. కానీ ఇప్పటిదాకా దాదాపు 67,000 మంది పాలస్తీనీలు ప్రాణాలు కోల్పోయారు. 1.70 లక్షల మంది క్షతగాత్రులయ్యారు. వారిలో సగానికి పైగా చిన్నారులు, మహిళలే ఉండడం ఆందోళనకరం. టెల్ అవీవ్ విధ్వంసం దాటికి గాజాలో 90% పైగా ఇళ్లు నాశనమయ్యాయి. 19 లక్షల మంది నిర్వాసితులయ్యారు. దాంతోపాటు ఆకలి కేకలు, ఆర్తనాదాలు వంటి బీతావాహ పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇజ్రాయెల్ హమాస్ రెండేళ్ల యుద్ధానికి పాలస్తీనాలో 25 ఏళ్ల విధ్వంసమే జరిగింది. ఎప్పటికైనా శాంతి ఒప్పందాలు సఫలీకృతం కావడంతో పాలస్తీనా వాసులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఒప్పందం దారి తప్పకుండా అమలుపరిచే బాధ్యత అమెరికాతో పాటు ప్రపంచ దేశాలపై ఉంది. లేదంటే తరువాత జరిగే పరిణామాలకు ఎవర్నీ బాధ్యుల్ని చేయలేమని విశ్లేషకులు చెబుతున్నారు.
కొన్ని సంవత్సరాల పాటు చేయాల్సిన విషయం ఏమిటంటే గాజా రీహాబిలిటేషన్. దాన్ని ఏ రకంగా తిరిగి నిర్మించాలి, ఆ గాజా ప్రజలకు ఏ రకంగా ఈ ప్రపంచం ఒక భరోసా ఇవ్వాలి, ఒక జీవనాన్ని కల్పించాలనే విషయం చాలా పెద్దది. అది చేపట్టాల్సిన అవసరం ఉంది. ఇది అగైన్ ఏ ఒక్క దేశానికో సంబంధ బాధ్యత తీసుకుంటే చాలదు. ప్రపంచ దేశాలన్నీ కూడా ఒక ప్లాట్ఫామ్ పైకి యుఎన్ లాంటి ప్లాట్ఫామ్ తీసుకొని ఇమ్మీడియట్గా రీహాబిలిటేషన్ యాక్టివిటీస్ అనేటివి జరగాలి. గాజాకు ఇమ్మీడియట్గా అన్కండిషనల్ ఎయిడ్ సప్లై అనేది పంపించాలి. ఎందుకంటే మనం చూస్తున్నాం మాల్ న్యూట్రిషన్తో పిల్లలు పెద్దలు చనిపోతున్నారు. దీని ఇంపాక్ట్ అనేది ఇంకా కొన్ని సంవత్సరాల పాటు ఉంటుంది. అటు అమెరికా కానీ మిత్ర దేశాలు కానీ శత్రు దేశాలన్నీ కూడా ఒక పని మొదలుపెట్టి గాజా బాగుపడాలి, వెస్ట్ ఏషియాలో శాంతి అనేది పర్మనెంట్గా ఉండాలి, ఇజ్రాయెల్ పలస్తీనా వార్ అనేది మళ్ళీ జరగకూడదు అనుకుంటే ఇది ఒక నెలకో వారానికో 10 రోజులకో అయ్యేది కాదు. కొన్ని శతాబ్దాల పాటు పనిచేసి దేశాలన్నీ కూడా ఈ ప్రపంచ శాంతికి ఇది ఒక మైలురాయిలుగా చూపెట్టాలనేది నా ఉద్దేశం.
ఇజ్రాయెల్ హమాస్ మధ్య తొలిదశ శాంతి ఒప్పందంపై అంతర్జాతీయ సమాజం సంతోషం వ్యక్తం చేస్తోంది. ముఖ్యంగా పాలస్తీనా వాసుల ఆనందానికి అవధుల్లేవు. కొన్ని చోట్ల సంబరాలు చేసుకున్నారు. అలాగే వివిధ దేశాల అధినేతలు శాంతి ఒప్పందంలో కీలక పాత్ర పోషించిన ట్రంప్నకు కృతజ్ఞతలు చెబుతున్నారు. ప్రధాని మోదీ సైతం ఈ విషయంపై స్పందించారు. ట్రంప్ శాంతి ప్రణాళికకు సంబంధించి మొదటి దశ ఒప్పందాన్ని స్వాగతించారు. బందీలను విడుదల చేయడం, గాజా ప్రజలకు మెరుగైన మానవతా సాయం అందేలా చూడడం వల్ల శాశ్వత శాంతికి బాటలు పడతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. వైట్ హౌస్ సైతం అమెరికా అధ్యక్షుడిని పీస్ ప్రెసిడెంట్గా అభివర్ణించింది. ఏదేమైనా శాంతి ఒప్పందం జరగడమనేది హర్షించదగ్గ విషయం. మరో దఫా చర్చలు సైతం సత్ఫలితాలు సాధించి గాజా నేలలో పూర్తి స్థాయిలో శాంతి నెలకొనాలన్నదే అంతర్జాతీయ సమాజం ఆకాంక్ష.